కూటమి ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజలకు వివరిస్తూ వారి సమస్యలను తెలుసుకోవడం కోసమే సుపరిపాలనలో తొలి అడుగు లక్ష్యమని శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్, మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు చేపట్టిన తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం శ్రీకాకుళం మండల పరిధిలోని కిష్టప్పపేట, మామిడివలస, మునసబుపేట గ్రామాల్లో పార్టీ శ్రేణులతో కలిసి ఆయన పర్యటించారు. గ్రామాల్లో ఇంటింటికి వెళ్లి ప్రజలతో మాట్లాడి వారి సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
అయిపోయింది.
డబ్బులు పడ్డాయా?
ఒకటి ఒకటే పడ్డదయ్యా, ఒక దెమ్మకే పడ్డాయి.
ఒకసారి పడదు.
లేదు, అప్పుడు రాని కానీ రేషన్ కార్డు లేదు వీళ్ళకి.
హౌస్ హోల్డింగ్ ఉంది సార్, రేషన్ కార్డు అంటే హౌస్ హోల్డింగ్ మొత్తం టోటల్ ఒకటి జరిగింది.
ఆ?
హౌస్ హోల్డింగ్ టోటల్ ఒకటి జరిగిపోయింది. ఈయన పేరు మీద ల్యాండ్ ఎక్కువ చూపిస్తుంది, అది ప్రాబ్లం.
ఆ, చేస్తాను చేస్తాను. ఇది గేట్ కాదు. ఉండు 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 ఉండు. విను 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 విను.
ఏయ్
నువ్వు ఐదు కేజీలతో బతకలేవనే మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేసినాడు చంద్రబాబు నాయుడు. పన్నెండు వేల రూపాయలు ఎక్స్ట్రా ఇప్పుడు వస్తుంది నీకు. అంటే ఎకరం భూమికి తనఖా పెడితే ఎంత వస్తుంది? ఎంత? పదివే పదివేలు వస్తుంది నీకు. పన్నెండు వేలు పెంచినావు, నాలుగు వేలు వస్తుంది కదా. నువ్వు ఒక్కదా నువ్వు. సరే, ఇంకేదైనా ఉంటే అలా చెప్తానులే. ఆ మందులు ఇల్లు రావట్లేదు, బండి వస్తుంది.
హలో, రికార్డ్ అవుతుంది. తింటాడు తర్వాత, తింటాడు తర్వాత రికార్డ్ అవుతుంది. నువ్వు మందులు అన్నావు కదా అది.
మీరు పెద్దోడే అన్నదిలే. చాలా నాకు తెలుసు,
అయిపోయింది సార్. ఆ ఫోన్ నెంబర్ చెప్పండి.
డబ్బులు చాలా మంది పడలేదు.
పడిందా? సుపరిపాలనలో తొలి అడుగు.
ఏ కప్పిస్తున్నారు.
అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగు. మొదటి సంవత్సరం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మొదటి సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా శ్రీకాకుళం రూరల్ మండలం కిష్టప్పపేట గ్రామ పంచాయతీలో ఈరోజు ఇంటింటికి సర్వే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరికీ ప్రభుత్వ పథకాలు సక్రమంగా అందుతున్నాయా లేదా, అలాగే ఇక్కడ మౌలిక వసతులు ఎటువంటి సమస్యలు ఉన్నాయా లేదా అనే దాని మీద ఈరోజు పూర్తిగా ఇంటింటికి వెళ్లి సర్వే చేయడం జరిగింది.
అలా కుదరదు.
కొంతమందికి ఇంకా పెన్షన్ రావాల్సి ఉంది. హౌస్ హోల్డ్ మ్యాపింగ్ సమస్యలు కొన్ని దగ్గరలు ఉన్నాయి. అలాగే సర్వే నెంబర్స్ ఆన్లైన్ లో చేయాలి. అంపోలు పంచాయతీ మాది ఎక్కువ ఉన్నందువల్ల ఇంకా దానికి రీసర్వే అవ్వలేదు. ఇవన్నీ విషయాలపైన చర్చించడం జరిగింది. సో తప్పకుండా ఈ సమస్యలన్నీ రానున్న రోజుల్లో పూర్తిగా క్లియర్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని తెలియజేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో ఈ గ్రామం ఇన్ఛార్జ్ సర్పంచ్ సత్యవతమ్మ, అలాగే ఆ ఇతర గ్రామ పెద్దలు, అలాగే సింగుపురం సర్పంచ్ ఆదిత్య నాయుడు గారు, వైస్ సర్పంచ్ ఆదినారాయణ గారు, అలాగే ఇతర గ్రామ పెద్దలు అందరూ కూడా పాల్గొన్నారు. వారందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు.